Good morning sister.
Good morning sister.
Good morning. మీరెవరండి?
మేమెవరమంటే నీకు బ్రదర్స్ లాంటి వాళ్ళం సిస్టర్. బావగారు షూ వాడతారా సిస్టర్?
షూలో సాక్సులు కూడా వాడతారా సిస్టర్?
బావగారికి మీకు మధ్య ప్రేమ మరింత బలపడాలంటే ఈ సాక్సులు కొనండి సిస్టర్.
ఐదు జతలు కొంటే పది జతలు ఉచితం సిస్టర్.
జత వంద రూపాయలే.
ఛీ!
ఇదేంట్రా సిస్టర్ కోపం వచ్చింది?
పదరా పక్కింటికి వెళ్దాం పద.
Good morning madam.
ఏంటి?
ఈ మిక్సీ చాలా చీప్లో ఇస్తున్నాం. ఒకటి కొంటే ఒకటి ఫ్రీగా ఇస్తున్నాం మేడం, తీసుకోండి మేడం.
వద్దండి, మా ఇంట్లో ఉన్నాయి. ఎందుకయ్యా విసిగిస్తారు? మీకెవరూ దొరకలేదా?
నువ్వు తప్ప నాకు ఇంకెవరూ దొరకలేదు.
అబ్బా ఊరుకోండి, మిమ్మల్ని కాదు.
ఇంకెవరు మరి?
ఈ సేల్స్ బాయ్స్తో పెద్ద తలనొప్పండి. ఏవేవో తీసుకొచ్చి అది కొంటే ఇది ఫ్రీ, ఇది కొంటే అది ఫ్రీ అంటూ విసిగిస్తున్నారు.
ఇలాంటివన్నీ సిటీలో సర్వసాధారణమే, అడ్జస్ట్ అయిపోవాలి.
అవును, అలా వెళ్ళి ఇలా వచ్చేసారేంటి? ఆఫీస్కి డుమ్మా కొట్టారా?
నీ చుమ్మా కోసం డ్యూటీకి డుమ్మా కొట్టాను. నీ మీద ప్రేమ నన్ను ఆఫీసులో పనిచేయనివ్వడం లేదు. లీవ్ కావాలి అన్నాను, మా బాస్ వెంటనే ఇచ్చేశాడు. అందుకే.
వేసిన ముగ్గు చాలు, లోపలి పదమ్మా.
అక్క అక్క, సంక్రాంతి పురుషుడు వచ్చాడక్క.
అమ్మా ధర్మం చేయి తల్లే, అమ్మా ధర్మం, అమ్మా సంక్రాంతి పండగ తల్లే, ధర్మం చేస్తే పుణ్యం వస్తుంది తల్లే, గారెలుంటే పెట్టమ్మా.
వెళ్ళవయ్యా బాబు.
విష్ హ్యాపీ పొంగల్ బాబయ్య. ఈ సంక్రాంతి నుండి వచ్చే సంక్రాంతి వరకు పిల్లా పాపలతో ఆనందంగా ఉండండి బాబయ్య.
అంటే వచ్చే సంవత్సరం వరకేనా? ఆ తర్వాత మేమంతా
ఆ నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ కోటాలో వన్ ఇయర్ పొడిగిస్తాం బాబయ్య.
అలాగా.
విష్ హ్యాపీ పొంగల్ బాబయ్య. గ్రీటింగ్ తీసుకోండి బాబయ్య.
Same to you my dear beggar. ముష్టివాడివైనా ఎంతో ఆప్యాయంగా నా గ్రీటింగ్ చెప్పినందుకు చాలా ఆనందంగా ఉంది. అవును, ఇంకా ముష్టివాళ్ల బయట నిలబడ్డావు, లోనికి రా. రావయ్యా. అరే ఇంకా నిలబడ్డావే, కూర్చోవయ్యా.
Thanks బాబయ్య.
రాధా, రాధా డార్లింగ్,
ఏంటండి?
ఎవరొచ్చారో చూడు.
నమస్కారం అండి.
Wish you happy Pongal తల్లే.
అది కాదు రాదా, సొంత వాళ్లే మన క్షేమం ఆకాంక్షించని ఈ రోజుల్లో ముష్టివాడైనా బెస్ట్ ఫ్రెండ్లా మనకు ఈ గ్రీటింగ్ ఇచ్చాడు చూడు. టీ కావాలా, కాఫీ కావాలా, కూల్ డ్రింక్ కావాలా?
మూడు కావాలా. ముందు గారెలు పట్రా తల్లే, సంక్రాంతి గారెలు పట్రా తల్లే.
ఏయ్, ఏంటా దరిద్ర పరుపు?
ఇది నా మేనరిజం బాబయ్య. అమ్మా గారెలు పట్రా తల్లే.
అగాగు, నేను తీసుకొస్తాను. అరే అరే ప్లేటు. వీడెవడండి బాబు, ముష్టి బుద్ధి పంచుకున్నాడు కాదు.
వెళ్ళొస్తాను బాబయ్య, అవతల మినిస్టర్ గారింట్లో ముష్టి ప్రోగ్రాం ఉంది.
అలాగే వెళ్ళరా.
మరి నా ఫీజు ఇచ్చుకుంటే వెళ్తాను బాబయ్య.
ఫీజా? ఫీజేంటి?
గ్రీటింగ్ చెప్పినందుకు ఫీజు బాబయ్య.
అంటే గ్రీటింగ్ నా మీద అభిమానంతో చెప్పలేదా?
ముట్టి అభిమానం మనకెక్కడిది బాబయ్య. అఖిలాంధ్ర బెగ్గర్స్ అసోసియేషన్ నిర్ణయించిన రేట్ల ప్రకారం అడుక్కుంటున్నా. అయ్యా, హ్యాపీ బర్త్డే గ్రీటింగ్ చెప్తే ఫిఫ్టీ రూపీసు, సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తే నూరు రూపాయలు, క్రిస్టమస్ అయితే వన్ ఫిఫ్టీ రూపీసు. ఇకపోతే సంతాపాలకి సపరేట్ రేట్ ఉందనుకోండి. సపోజ్ ఏ భార్య అయినా ఎవరితో అన్నా లేచిపోయి భర్త బాధల్లో ఉంటే ఆ బాధల్లో ఉన్న భర్తకు గ్రీటింగ్ చెప్పినందుకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. సపోజ్ మీకు ఎలాంటి అవసరమే వచ్చిందనుకోండి, నన్ను పిలిపించండి, ఇంకా పర్సంటేజ్ పెంచుతాను.
ఒరేయ్,
అనవసరంగా బీపీ పెంచుకోకు, మర్యాదగా ఫీజు ఇచ్చుకో.
చస్తే ఇవ్వను.
ఇవ్వవా? సస్తే సంక్రాంతి ఫీజు, సంతాపం ఫీజు రెండు మీ ఆవిడ దగ్గర వసూలు చేసుకుంటానుగా.
ఇవ్వకపోతే ఏం చేస్తావురా?
ఏం చేస్తానా? ఇది ఊత కర్ర కాదు బాబయ్య, వాత పెట్టే కర్ర. నా అయ్యాలది రక్తపాతం జరుగుద్ది.
ఆ అంతెందుకు, నువ్వింత మర్యాదగా అడుగుతుంటే ఇవ్వకుండా ఉంటానా? ఇవ్వకపోతే చస్తానుగా. ఇందా వంద. భలే ఖరీదైన గ్రీటింగ్ చెప్పావురా. ఇంకెళ్ళొస్తావా బ్రదరు?
సార్
ఏంటి?
ఉంటాను సార్, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వస్తా.
అబ్బో, నెక్స్ట్ ఇయర్ కూడానా? నేను ఇక్కడ ఉండను.
Wish you happy Pongal.
అబ్బో నేనుండను, వెళ్ళిపో వెళ్ళిపో. వీడెవడండి బాబు పొద్దున్నే వచ్చాడు. ఏమిటే చీరలు మొఖానేసి కొడుతున్నా?
మిమ్మల్ని డైరెక్ట్గా కొట్టలేక.
అబ్బా, డైరెక్ట్గా కూడా కొట్టాలని ఉంది. అవును, ఇప్పుడు అంత అవసరమే వచ్చింది?
ఎందుకులేండి, నేను మా పుట్టింటి పోతాను.
పుట్టింటిగా? ఇప్పుడు నీకేమి తక్కువ చేశానే? చీరలు కొన్నానా, నగలు కొన్నానా, ఆఖరికి బ్రా కూడా కొన్నాగా.
ఆ అన్నీ కొంటారు, బాగానే చూసుకుంటారు. కానీ కానీ
కానీ కానీ ఏది అర్థం కాలేదు, ఏం జరిగిందో చెప్పు.
పెళ్ళై నాలుగేళ్లైంది, ఏ ఒక్క సంక్రాంతి పండక్కైనా ముద్దుగా శుభాకాంక్షలు చెప్పారా? పట్టుమని పది రూపాయలు ఖర్చు పెట్టి గ్రీటింగ్ కార్డు కొనుక్కొచ్చిచ్చారా?
<laughs> ఓసిని సిగినిండా పూలు పెట్ట, దీనికా నీ ఎలక చెప్తారా? పిచ్చి రాదా, ఇలా కూర్చో. ఇంట్లో ఉండే నీకు కూడా ఎందుకే శుభాకాంక్షలు?
అంతేలేండి, వీధిలో ముష్టివాడి శుభాకాంక్షలు చెప్పడం కుదురుతుంది, ఆఫీస్లో అమ్మాయిలే గ్రీటింగ్స్ చెప్పడం కుదురుతుంది, కట్టుకున్న పెళ్ళానికి మాత్రం శుభాకాంక్షలు చెప్పడం కుదరదు. మీ మగబుద్ధి పోయించుకున్నారు కాదు.
ఓసినా వెర్రి వైఫా, అసలు నేను ఇప్పుడు వెళ్తుంది ఎందుకనుకున్నా, నీ గ్రీటింగ్ కొని తీసుకురావడానికేనే.
అదేదో నిన్నే కొంతేవచ్చుగా.
ఏది సద్ది గ్రీటింగా?
సద్ది గ్రీటింగ్ ఏమిటి?
మరి నిన్న అన్నం వండావు, ఈ రోజుకేమవుతుంది? సదిదవుతుంది కదా. అలాగే నిన్న కొన్న గ్రీటింగు ఈ రోజుకది సద్ది గ్రీటింగే కదా.
ఓహో అదా, పిచ్చిదాన్ని, మీ మనసు అర్థం చేసుకోలేకపోయాను. మీరెంత మంచివాళ్ళండి.
<laughs> చూడు రాదా, మా పశుపతి ఆఫీసర్ ఉన్నాడు కదా, వాడికి ఒక గ్రీటింగ్ పడేసి వస్తూ వస్తూ నీకు గ్రీటింగు ఏది ఫ్రెష్ గ్రీటింగ్ పట్టుకొస్తా.
అలాగే.
ఇంకేం కావాలి నీకు?
మంచి పువ్వులతో ఉన్న పెద్ద కలర్ఫుల్ గ్రీటింగ్ కార్డు తెచ్చేయండి చాలు.
ఓకే, వస్తా. సంక్రాంతి శుభాకాంక్షలు సార్.
ఛీ, నోర్మై.
అదేమిటి సార్, మీరు హ్యాపీగా ఉంటారని?
నువ్వు హ్యాపీగా ఉండమంటే నేను హ్యాపీగా ఉండి, నువ్వు చెడిపోమ్మనంగానే నేను కష్టాల్లో కూరుకుపోతాను అనుకున్నావా?
అది కాదు సార్, ఏదో ఫార్మాలిటీగా చెప్పాను అంతే.
ఆగో, అంబాజీపేటలో ఆవును అమ్ముకునే మొహం నువ్వును. నాలుగు సంవత్సరాల క్రితం ఇదే సంక్రాంతికి శుభాకాంక్షలు చెప్పావు. ఏం జరిగింది?
నా భార్య ఎవరితోటో లేచిపోయింది. ఆ ఏడాదంతా కోరికలు చెప్పుకొని ఒంటరిగా బతికేశారు.
సార్,
మూడు సంవత్సరాల క్రితం ఇలాగే చెప్పావు, నా కారు పోయింది. రెండేళ్ల క్రితం గ్రీటింగ్ చెప్పావు, నా ఇల్లు పోయింది. పోయిన ఏడాది చెప్పావు, నా రెండో భార్య నాలుగోసారి ఇన్స్టాల్మెంట్ బేస్లో లేచిపోయింది. ఈ పండగకి ఏం జరుగుతుందో. రే రే, ఈ పాచినోటితో ఎవరికి ఏ పండక్కి గ్రీటింగ్ చెప్పకు. చెప్పావో రే రే నిన్ను చంపి నేను చస్తా అంతే.
పశుపతివి కదా, నీకు పండగ విలువేం తెలుస్తుందిలే. Wish you bad Pongal.
అల్లుడు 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 ఆగల్లుడు.
ఎవరండి మీరు?
ఆ నేను ఎవర్నా? నా కూతుర్ని కట్టుకుని నాలుగేళ్లు కాపురం చేసి నలుగురు పిల్లల్ని గాని అందర్నీ నా మీద వదిలేసి పారిపోయి ఇప్పుడు నన్నెవరని అడుగుతున్నావా?
ఓరి దేవుడు, ఓరి దేవుడు, నీ కూతుర్ని కట్టుకోవటం ఏంటి, పిల్లల్ని కట్టం ఏంటి? ఇదేంటమ్మా తల్లి, నాకు బంగారం లాంటి భార్య ఉందమ్మా.
ఆహా, ఎక్కడుంది? ఎక్కడి నుండి వచ్చింది? ఆ మాయలాడి ఒళ్ళో పడి నా కూతుర్ని వదిలేసింది చాలక నన్ను నన్ను ఎవరని అడుగుతున్నావా? అసలు నిన్ను వదలను, వదలనంటే వదలను.
చస్తే వదలొద్దు, వదలలే వదలొద్దు. ఇటువంటి వాళ్ళని వదిలితే ఇంటి ముందు ఒక్కాపురం, ఇంటి వెనక ఒక్కాపురం, ఇటుపో ఒక్కాపురం, అటుపో ఒక్కాపురం, ఆఖరికి ఇంటి పైన కూడా ఒక కాపురం పెట్టి కాకిలా వాలిపోతాడు. చస్తే వదలొద్దు.
నువ్వెవడవురా బాబు? అగ్నిలో ఆజ్యం పోసినట్లు ఇప్పుడే రావాలా బాబు? అసలు నువ్వెవరు?
నేను ఎవరినా? నేను ప్రముఖ రాజకీయవేత్త రాయుడు గారి పిఏ గారిని.
అయిపోయాను.
అయిపోయేది ఇక్కడ కాదు నాయన, అక్కడ మా అయ్యగారి దగ్గర. నడు.
అయ్యి బాబు, నాకేం తెలియదంటే వినవేందయ్యా నాయన?
తెలీదు బాబు, మీరు ఇతను వదలకండి బాబు. అక్కడ నా కూతురు ఇతని కోసం బెంగ పెట్టుకుని ఏడుస్తోంది.
నీకేం భయం లేదమ్మా, మా అయ్యగారి దగ్గర తీసుకెళ్ళి ఇటుకాడ భర్తం పట్టిస్తా. నడు. కొట్టద్దు, మా అయ్యగారితో చెప్తాను.
నాకేమన్నా భయం అనుకున్నావా? మీ అయ్యగారి దగ్గరికి వెళ్దాం రా.
రండి. ఆ చూడమ్మా, జాగ్రత్త చూసుకో, ఇక్కడే ఉండు, పారిపోవద్దు. మా అయ్యగారితో చెప్పి మేమే పరీక్ష చెప్పిస్తాను. ఆ పారిపోవద్దు, జాగ్రత్త.
హలో చేతున్నారు మట్రా? ఎవరినడి చేసిన మటర్ నువ్వా? బుద్ధి నాకు నువ్వా? వాయ్, నేను చెప్తున్నాను కదా నీకు, బుద్ధి లేని పనులు ఎందుకు చేస్తున్నావు నువ్వు? వారి నీ బుద్ధి ఉండాలి కదరా. బాయ్, నేను వచ్చాక నేను చేయమన్నాను మటరు, డబ్బులు నేను పంపిస్తాను నీకు. ఎంతమంది చంపినా ముందే చెప్పు. ఎందరో ముగ్గురునా? ముగ్గురు ఆడదమ్మరా. వారే బాగానే ఉండరు రే. వాళ్ళు బుద్ధున్నారు కదా, బుర్రలు తీసేసు నువ్వు ముగ్గురు. అరే అట్టెట్ట తీసేసు నువ్వు? బుర్రలు ఎక్కడ పెట్టావు ముగ్గురి? ఎక్కడ పెట్టా? బందల్లో పెట్టమాకండ్రా, తెలిసిపోద్ది. వంట మరి అట్నే. నమస్కారం. ఉంటే పెట్టే.
అయ్యా నమస్కారం.
వాయ్ ఉంట మరి. నమస్కారం. ఏందయ్యా పొద్దుగాలు పోయి చందాలు తీసుకుని జనాలు తీసుకొచ్చినావు?
అయ్యా వాళ్ళు
ఆ రోజు ఇప్పుడు మనకేం అవసరం? ఎలక్షన్లప్పుడు కన్నా కావాల్సిందే.
చెత్తం
ఇప్పుడు మనకు చందాలు కావాలయ్యా, లేకుంటే మన రాజకీయ వ్యాపారం ఎట్ట నడుతుంది?
చెత్తం.
ఏందయ్యా నేనేదన్నా చెత్తం చెత్తం అంటున్నావే? చంద అవును, చందాలు లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెత్తం చెత్తం అంటున్నావేంది? అట్లా అనమాక. నేను మా అమ్మాయి సంపాదించిన ఆస్తిపాస్తులు తీసుకొచ్చి ప్రజాసేవ చేయడానికి వచ్చిన ఎర్ర నా కొడుకుని కాదా? గో ప్రజల దగ్గర బాగా డబ్బులు దండుకుని వాళ్లకు కూసింత ప్రజాసేవ చేయడానికి వచ్చిన ప్రజానాయకుని. సరే కేసిందే.
అయ్యా వాడు వాళ్ళ అమ్మాయిని చేసుకుని పారిపోయాడు, నేను పట్టుకుని తీసుకొచ్చా.
ఓ ఓహో, డబ్బులు వెళ్తాయా?
అంతే కదా. రావయ్యా రండమ్మా, వచ్చి అయ్యగారికి దండం పెట్టుకుని ఉన్నాయి లేని చెప్పుకోండి. జాలిగుండమ్మా అయ్యగారిది. రావమ్మా చెప్పుకోండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి. ఇతగాడు నా అల్లుడండి.
ఓహో, నువ్వు ఉండవయ్యా, నువ్వు చెప్పమ్మా.
అబ్బెబ్బే కాదండి,
నా బిడ్డను వదిలి వేరే దాంతో కాపురం పెట్టాడండి.
ఎట్టా ఏరే కాపురు పెట్టాడా? ఇదిగో ఇస్తో ఇట్రా.
అయ్యా
మన సెకండ్ సెప్టెంబర్ భాగ్యం ఊరిల్లు ఇంకా రాలేదేందయ్యా?
వచ్చుద్దయ్యా, దారిలో కాస్త లేట్ అయ్యిందయ్యా. అయ్యా ఇది డబ్బులు వచ్చే కేసు అయ్యా, ముందు ఈ కేసు చూడండి అయ్యా.
ఎట్టా నీ బిడ్డ మీద కిరసనాలు పోసి నిప్పంటించి చంపాడా?
అమ్మో నాకేం తెలియదండి.
నీకు తెలీదు, నా కూతుర్ను వదిలేసింది చాలక
అమ్మా
వచ్చావా నాయనా? మీ బావ దొరికితేను పెద్ద మనుషులతో చెప్పిస్తున్నా.
అమ్మా, ఇతను బావ కాదే, బావ ఇంటి దగ్గరే ఉన్నాడే. నిన్ను తీసుకురమ్మని నన్ను పంపారు, అందుకే వచ్చాను. రాయే వెళ్దాం, రాయే నువ్వు రాయే వెళ్దాం.
ఆ బావ కాదా? మరి ఈయనెవరు?
నమస్కారం అండి.
నమస్కారం బాబు, నమస్కారం నమస్కారం.
బావా, మా అక్కను వదిలేటప్పటి నుంచి అమ్మకు పిచ్చి పట్టింది. ఎవరిని చూసినా అల్లుడు అల్లుడు అని ఎంట పడుతుంది.
అబ్బో తీసిపోరాయనా తీసిపోరాయనా.
ఏమనుకోకండి అయ్యా,
ఏమనుకోను కానీ ఇంకా బయటకు వదిలిపెట్టకండి అయ్యా.
వదలనయ్యా, వస్తానండి అయ్యా.
ఇంతకీ ఏం చేస్తుంటావు?
వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అండి.
వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అంటే ప్రజాసేవ చేయడం మా డిపార్ట్మెంటే.
అవునండి.
అవును, ఆ పిచ్చిన చెట్లు ఎట్లా పడ్డా?
ఏం చేయమంటారయ్యా, కర్మ. అడక్కడక్క మా ఆవిడ సంక్రాంతి గ్రీటింగ్ అడిగిందండి. తెద్దాం కదా అని చెప్పి బజార్కి వెళ్ళొస్తూ ఏమో చేతిలో పడ్డానండి.
అంటే పెళ్ళానికి గ్రీటింగ్ చెప్తా, నా పోటీ ప్రజాసేవ చేసేవాడికి గ్రీటింగ్ చెప్పవా? ఏమో ఇట్లావే ఈ డాల్కం చూస్తుంటా అప్పు చూసిన వాడికి వెళ్ళి గ్రీటింగ్ చెప్పేలా ఉన్నాడయ్యా.
అయ్యా చిత్తం అయ్యా, చిత్తం.
అబ్బే లేదండి, నేను మొట్టమొదటి నుంచి తమ పార్టీయేనండి.
మన తొడివి నా గ్రీటింగ్ చెప్పినావు నువ్వు.
ఓర్ నాయనోయ్, మళ్ళా గ్రీటింగ్ కష్టాలు వచ్చారు. ఇదేం గొడవరా బాబు, గ్రీటింగ్ చెబితే ఒక తంట, చెప్పకపోతే ఒక తంట. అసలు వీడి గ్రీటింగ్ చెప్పాలా వద్దా?
ఏందయ్యా ఆడు తిరిగి నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు, బూతులు తిరుగుతున్నావు ఏంది? మాకు బూతులు ఏం కొత్త కాదు కానీ ఇటు పల్లా.
అబ్బే అదేమి లేదండి, మీకు గ్రీటింగ్ చెప్పొచ్చో లేదోనని.
అంటే నీ చేత గ్రీటింగ్ చెప్పించుకునే స్థాయి కూడా లేదంటే ఇది మాకు.
అబ్బే కాదండి, నాకు చెప్పగలిగే స్థాయి ఉందో లేదోనని. అయినా సరే wish you happy Pongal sir.
అట్నా?
సరే వెళ్ళొస్తాను సార్.
అవును, ఒక నిమిషం. అవును, నువ్వు మా పార్టీ పండించినావు నువ్వా?
ఫండా
అంటే ఈలేదన్నమాట. పిల్లోడు బంగారు కొండ యాడి పేరు మీద ఏ నూట పదహారు రాసుకొని తీసుకో డబ్బులు.
వెయ్యి నూట పదహారులా?
ఏందన్నా తగ్గిందా? పిల్లోడు చక్కని కొండ చూడాన్ని ఓ ఐదు వేల నూట పదహారు రాసుకో.
అబ్బా వద్దండి, ఫస్ట్ వెయ్యి నూట పదహారులే ఖాయం చేసుకోండి, తెచ్చుకుంటాను సార్.
అట్నే పో, పిల్లోడు మంచోడు తీసుకో.
తొందరగా.
ఇందాకేదో అంటే ఇసు పొంగల్ పో, అదే ఇసు పొంగల్ పో అమ్మా పో. ఓ ఓ ఓ ఇసుకో డబ్బులు చేస్తారు రే.
ఎవరి అమ్మాయి?
అయితే ఆర్ నారాయణమూర్తి లెవెల్లో ఎర్ర సినిమా తీసి హిట్ కొడతామావా? అది ఓ దండకారణ్యం. ఓ చెట్టుకు విప్లవ నాయకుడు మాధవ్ ఫోటో ఉంటుంది. ఆ ఫోటోకు దళనాయకుడు సంపత్ వందనం చేస్తాడు. అందరి చేతుల్లో ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులుంటాయి. అమరవీరుల ఆశయాలను సాధిద్దాం అంటూ నినాదాలు చేస్తారు. దళనాయకుడు సంపత్ తుపాకీ పైకెత్తి ఫైర్ చేస్తే వెరైటీగా అది పేలదు. పక్కనే ఉన్న స్టంట్ మాస్టర్ను ఎందుకు పేలలేదని అడుగుతాడు. వెరైటీగా ఉంటుందంటాడు ఫైట్ మాస్టర్.
అబ్బే, అది ఈ జనరేషన్ వర్కౌట్ కాదు.
అయితే ఈ స్టోరీ ఎలా ఉంటుందో చూడు.
అయితే ఓ డిఫరెంట్ ఐడియా ఉంది, చెప్పమంటావా?
చెప్పుకో మామా, వింటాం.
ఈసారి ఓ విలన్ మీద ఓపెన్ చేస్తా.
క్యా షాట్ మారే మామ్, ఈసారి రెడ్డేరా. సారీరా. హే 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 హే.
కాయన ఎప్పుడు వేసావురా? స్ట్రైకర్లు తప్ప.
వాడు కొడితే స్ట్రైకర్ ఓల్లో పడింది, వీడు కొడితే ఏకంగా రోడ్డు మీదే పడుతుంది.
అసలే టెన్షన్లో ఉంటే నీ గొడవంటరా బాబు.
టెన్షన్తో కాదురా విధవ, అటెన్షన్తో ఆడితే మనమే గెలుస్తాం.
అబ్బే ఓ సాలే కోన్ మారా రే. అసలే ఇలా భారత్ బంద్, ఏడ బస్సులు కాలిపోయినాయో ఏడ రైళ్లు పడిపోయినాయనే టెన్షన్తో నేను వార్తలింటుంటే నడుమ మీలోలేందిరా. నన్ను కొట్టిన నా కొడుకేవడో చెప్పుండ్రి, చెప్పకపోతే మీ ఐదుగురిని కత్తం చేసి ఐదు రోజులు బంద్ పెట్టిస్తా. రై నువ్వారా?
లేదన్నా.
చెప్పు బే, నువ్వేనా?
నేను కాదన్నా, వీడు.
రేయ్
అరే రే అరే అన్నా సారీ అన్నా అన్నా సారీ అన్నా సారీ అన్నా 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 ఈసారి వదిలేనా అన్నా సారీ అన్నా ప్లీజ్ అన్నా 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 సారీ అన్నా అన్నా ప్లీజ్ అన్నా అన్నా.
చూస్తే కట్టెపుల్ల లెక్కున్నావు, ఇరిచేస్తా. ఏమ్రా నువ్వేంద్రా?
వీడి దాదాగిరి ఎప్పుడు బంద్ అయిదో మామ. రేయ్ ఒకటేసారి నాలుగు పడాలి, తర్వాత రెడ్డేరా.
అమ్మ. ఒరే రాజు, ఐదు ఛాయలు తీసుకురా.
ఆ బుక్ లో ఉన్న పది పేజీల ఖాతా మొత్తం మీదే. ఛాయలు కాదు కదా, నీళ్లు కూడా ఇవ్వను, అర్థమైందా? మీరు ఛాయలు తాగడం తప్ప ఎప్పుడైనా బిల్లు కట్టారా? మీ ఉద్దర ఖాతాలు రాసి రాసి ఈ బుక్ నిండిపోయింది. తీసుకో.
రాజన్న, భారత బంద్ ఎందుకు?
మన దేశంలో బంధులు ఎక్కువైతున్నాయి కదా, ఈ బంద్లన్నీ బంద్ చేయడానికి ఈ బంద్ చేస్తున్నారు.
ఖచ్చితంగా చెప్పిన టైంకే వచ్చావే, వెరీ గుడ్.
నేరుగా వచ్చి thanks చెప్పమన్నారుగా, రాక తప్పుతుందా? అమ్మో, రాత్రి సంఘటన తలుచుకుంటే చాలా భయమేస్తుంది.
అంత భయం ఎందుకు? అయినా నేనుండగా నిన్నెవరేమీ చేయలేరు, don't worry.
ఈ పార్కులో అందరు మనలాగా జంటలే.
Hi Anusha.
Hi Ramya. ఎవరే అతను? బాయ్ ఫ్రెండా?
లేదే, బెల్లి ఫ్రెండు. అర్థం కాలేదా? అయితే ఉండు చెప్తాను.
ఏమీ లేదే, నాలుగు మంచి కబుర్లు చెప్తాను, రెస్టారెంట్ బిల్లు కట్టేస్తాడు అంతే. ప్రేమ లేదు దోమ లేదు.
నువ్వు మరీ ఫాస్ట్ అయిపోతున్నావే.
మాదేముందమ్మా, నీకైతే అమెరికా వెళ్ళే అబ్బాయి దొరికాడు, మరి మాకు దొరకొద్దు. అవునే, నీకు లెటర్ వచ్చింది. ఎక్కడి నుంచి లెటర్?
నాన్నగారు రాశారు. నన్ను అయ్య చేతిలో పెట్టి తన భారం దించేసుకుంటారట. ఎవరో నాన్న స్నేహితుడు కొడుకట. ఏంటి మహేష్ ఇంత లేటా?
నీకు గిఫ్ట్, మరి నాకేమిస్తావు?
ఏమిస్తే బాగుంటుందబ్బా?
ఏ
చాలా, ఇప్పుడు చూపించండి. అబ్బా చాలా బాగుంది. ఎంతైంది?
ప్రేమగా ఇచ్చే వస్తువు ధర అడగకూడదు.
ఓకే, నా మెళ్ళ మీరే వేయండి.